ప్రకృతి కోపానికి రైతు ఎప్పుడు బలి కావాల్సింది ఏదైనా బయట చూస్తే మనకు అన్ని కూడా రసాయనాలతో కూడినటువంటి వ్యవసాయాలు చేస్తూ కొన్ని లక్షల పెట్టుబడులు వాళ్ళకి చెప్పలేము ఎండనక వాననక వర్షన్ అన్ని రకాలుగా వాళ్ళు ఎప్పుడు కూడా పొలాల్లో ఉండి వాళ్ళు వ్యవసాయం చేస్తూ ఉంటారు మరి అలాంటి వ్యవసాయం ఇక చేసుకొని జీవనం సాగిస్తున్నటువంటి వారికి ప్రకృతి అనేది ఎప్పుడు కూడా ఒక శాపంగా మారింది మనం ఇక్కడ చూడొచ్చు కర్నూలు జిల్లా రామలకోట బోయినపల్లి గ్రామం నందు మరి ఈ ఉదయ విదారక సన్నివేశం అనేది ఇక్కడ జరుగుతుంది మరి ప్రకృతి ఇచ్చినటువంటి ఈ గిఫ్ట్ కి ప్రతిసారి రైతు బలి అవుతూనే ఉన్నాడు మరి దీనికి ఖచ్చితంగా ప్రభుత్వాలు స్పందించాలి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియడం లేదు ఇటు పెట్టుబడులు నష్టపోతున్నారు వాళ్ళ శ్రమ పోతుంది వాళ్ళ కష్టం అనేది వర్ణనాతీతం దానికి వెలకట్టలేనిది ఇన్ని జరుగుతున్నా కూడా మరి రైతు మళ్ళీ ప్రతిసారి ఉదయం లేచి తన పని మళ్ళీ వ్యవసాయం మీదనే ఆధారపడుతున్నాడు వేరే వ్యవసాయం అనేది చేయడం లేదు మరి వ్యవసాయం అనేది అంతరించిపోతే మనిషి మనుగడ అనేది చాలా కష్టమవుతుంది మరి ఏం తినాలి ఏం బ్రతకాలి మరి రైతు అనేది రైతు వ్యవసాయానికి దూరం అయితే పరిస్థితి ఏంది రాబోయే తరాలకు భవిష్యత్ ఏంది మనం చూడొచ్చు మరి ఐదు ఎకరాలలో ఒక ఆరు లక్షలు పెట్టుబడి పెట్టి మరి ఈ రకంగా బలి కావడం అనేది ఎంతవరకు సమంజసం మరి ప్రభుత్వాలన్నీ కూడా మేము మాది రైతు ప్రభుత్వం మాది రైతు బంధు ప్రభుత్వం మాది రైతుల కోసమే ప్రభుత్వం అని చెప్పి వాగ్దానాలు చేయడం తప్ప నిజంగా లో వాళ్ళకు సహాయం చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు మరి వాళ్ళకు సహాయ సహకారాలు అందించే వాళ్ళు ఎవరు ఉన్నారు ఈ ప్రకృతి కోపానికి ఈ ప్రకృతి ఇచ్చినటువంటి విలయ తాండవానికి రైతులు బలవుతూనే ఉన్నారు మరి వీళ్ళకి సహాయం చేసేది ఎవరు వీళ్ళని కాపాడేది ఎవరు కాబట్టి ప్రభుత్వాలు ఖచ్చితంగా ప్రకృతి కోపానికి బలైనప్పుడు సహాయ సహకారాలు మానవత్వ దృక్పథంతో వాళ్ళకి అందించి అన్ని రంగాల్లో వాళ్ళకు సపోర్ట్ చేయకపోతే భావితరాలలో రైతు అనేది లేకపోతాడు మరి రైతు అనేది లేకపోతే మనిషి ఏం తిని ఏం బతుకుతాడు మరి మనం చూస్తున్నాం ఇక్కడ ఇంత పంట చేతికి వచ్చినటువంటి పంట కాయలు చాలా బ్రహ్మాండంగా ఇక కోతకు వచ్చినటువంటి ఈ కాయలు ఈ రకంగా నీలమట్టం కావడం ప్రకృతి బల కోపానికి బలి కావడం రాత్రి వచ్చినటువంటి గాలి వాన బీభత్సానికి ఈ రకంగా విరిగి పడడం కొమ్మలన్నీ విరిగి పడి ఇవన్నీ కూడా ఈ రకంగా తయారు కావడం నిజంగా చాలా దురదృష్టకరమైన విషయం చాలా బాధాకరమైన విషయం ఖచ్చితంగా ప్రభుత్వాలు స్పందించాలని చెప్పి మేము కాంతి కిరణం తరఫున తెలియజేస్తున్నాం ఆదివారం కుడిచినటువంటి ఈ ప్రకృతి బీభత్సానికి బలైనటువంటి రైతు మన దగ్గర ఉన్నారు అన్నా నమస్తేనా నమస్తే మీ పేరు రామయ్య మరి ఈ బొప్పాయి విధంగా బొప్పాయి తోట ఈ విధంగా తయారైంది మరి ఏం జరిగింది అంటారు ఆదివారం ఆదివారం నాడు సాయంత్రం గాలి వాన వచ్చి ఇది ఐదు ఎకరాల తోట మొత్తం చెట్ల ఇరిగి కింద పడి నాకు భారీగా దెబ్బ తీసింది మొత్తం ఐదు ఎకరాలనా ఐదు ఎకరాలు మొత్తం ఈ పొలం మరి ఎంత పెట్టుబడి పెట్టారు ఈ పొలం గుత్తా అంతా కలుపుకొని కవులు కలుపుకొని ఆరు లక్షలు పెట్టుబడి పెట్టిన ఇప్పటికీ ఇప్పటివరకు ఆరు లక్షలు పెట్టారు ఒక్క కోత కూడా తెంపలే తెంపుదాం అనే లోపలనే విపరీతమైన గాలి వాన వచ్చి మొత్తం రాలి కింద పడిపోయింది తోట వాస్తవంగా చూస్తే పంట అనేది చాలా మంచి ఒక దశకు వచ్చింది ఇక పండ్లు కూడా మంచిగా కాయలు కాసినాయి మరి నిజంగా చెప్పాలంటే మీరు మీకు ఇంకా చేతికి వస్తుందన్న దశలో ఇదే విధంగా జరగడం అనేది మరి మీరు ఎలా అనుకుంటున్నారు దేవుడు ఇట్లా చేసినాడు ఏం చేస్తా ఏమన్నా గవర్నమెంట్ కొంచెం ఏమైనా అందిస్తే మేము కొంచెం బాగుపడతాము చాలా ఇబ్బందుల్లో ఉండము గుత్తకు గుత్తనే ఎక్కడ నలభై వేలు పెట్టి తీసుకోండి దీన్ని గుత్త పెట్టుబడి అంతా ఆరు ఆరున్నర వచ్చాయి ఇంతవరకు ఒక రూపాయి రాలే ఇట్లా నాశనం అయితే ఇంకా ఏం లేదు మందు తాగాల్సిందే ఇంకా మా పరిస్థితులు అట్టు ఉన్నాయి మరి ఆర్బీఐ సెంటర్ కి ఏమన్నా ఇన్ఫార్మ్ చేశారా చేసినాను సార్ వచ్చి ఫోటో కూడా తీసుకొని పోయినాడు ఆర్బీఐ వాళ్ళకి చెప్తున్నాను సార్ వచ్చి ఫోటో తీసుకొని పోయినాడు ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నాను ప్రభుత్వాన్ని మాకు ఏమన్నా సహాయం చేయాలని అడుగుతున్నాము మనం ఏం చేస్తాము దేవుడు చేసిన దానికి ఏం చేయలేము కాయలు బాగా నిండా పట్టినాయి కానీ గాలి వాన విపరీతంగా వచ్చి మొత్తం నిన్న ఆదివారం నాడు సాయంత్రం మొత్తం కింద పడిపోయింది చోట మనము నిజంగా చెప్పాలంటే ఇక చేతికి వచ్చినటువంటి పంట మరి ఈ రకంగా తయారవ ఈ రకంగా గాలివాన వాన కొట్టుకోవడం చాలా బాధాకరం మరి ప్రభుత్వాలు నిజంగా స్పందించి మరి ఆరు లక్షలు పెట్టుబడి పెట్టారు మరి ఇక మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది దీన్ని నమ్ముకొని మేము వ్యవసాయం చేస్తున్నాము మరి ఇలా జరగడం మాకు ఇబ్బందిగా ఉందని చెప్పి రైతు తెలియజేస్తున్నారు మరి ఖచ్చితంగా ప్రభుత్వం వీళ్ళని ఆదుకోవాలి ఖచ్చితంగా ప్రభుత్వం వీళ్ళకి సహాయ సహకారాలు అని చెప్పి మేము కోరుకుంటున్నాం